హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ఇప్పుడున్నటువంటి గోల్డ్ కండిషన్ అంటే రోజు రోజు పెరుగుతూ ఉండేటువంటి ఈ పరిస్థితిలో మనం గోల్డ్ కొని పెట్టుకోవడం మేలా లేదా గోల్డ్ చిట్టు వేయడం మేలా? గోల్డ్ చిట్టు వేస్తే ఎటువంటి లాభ నష్టాలు ఉన్నాయి? గోల్డ్ ఏ రూపంలో కొనుక్కున్నామంటే మనకి లాభం ఉంది, లేదా ఎలా కొంటే నష్టపోతాము? గోల్డ్ ఇప్పుడు కొనడం వల్ల ఉపయోగం ఉందా లేదా? ఈ పరిస్థితిలో గోల్డ్ను కొనడం మేలా లేదా స్కిప్ చేసి కొన్ని రోజులు వెయిట్ చేయడం మేలా అన్నది డౌట్ అనమాట. సో దానికి క్లారిఫికేషన్ ఇస్తా. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, బాల్ జీవన్ బీమా యోజన పోస్ట్ ఆఫీస్లో లేదన్నారు అనేసి. కొన్ని రకాల పోస్ట్ ఆఫీస్లో లేదని చెప్తున్నారు, ఎందుకంటే దానివల్ల వాళ్ళకి పెద్ద బెనిఫిట్ లేకపోవటం వల్ల. ఇంకొకటి వచ్చి అది కొంచెం ప్రాసెసింగ్ కష్టమవుతుందంట, అందుకని ఎందుకు రిస్క్, పిఎల్ఐ వేసుకోండి అని వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారంట. కొంచెం డెప్త్గా ఖచ్చితంగా మాకు అది కావాలా అంటే మాత్రం మనకు ఆ పాలసీ అయితే వాళ్ళు చూపెడతారండి. పెద్ద పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళి అటెండ్ అవ్వండి. సో ఇది కూడా మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి డౌటే అనమాట. ఇంకా గోల్డ్ కొనటం మేలా గోల్డ్ చిట్టు వేయడం మేలా అంటే ఇప్పుడుండే కండిషన్లో మన దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బులకి గోల్డ్ కొనుక్కోవడం మేలు అంటాను. అది గోల్డ్ ఏ రూపంలో కొనొచ్చు, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి, కడ్డీలు కొనుక్కోండి, బిస్కెట్లు కొనుక్కోండి, లేదా పెళ్ళిళ్ళు ఫంక్షన్ ఇంకా తప్పదు అంటే గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోండి. అలా కాదు మా పిల్లలు చిన్నపిల్లలే, ఒక గ్రాము పదివేలు అవుతుంది అంటున్నారు అందరూ. మన అక్షయ తృతీయకంతా కూడా around seven five to eight thousand ఒక గ్రాము అవుతుందంటండి. సో మనం అక్షయ తృతీయ కోసం వెయిట్ చేయడం కన్నా మన దగ్గర ఎప్పుడు ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు అడ్వాన్స్ బుక్ చేసుకోవడం కూడా బెస్ట్ అంటాను నేను. ఇంకా గోల్డ్ చిట్లు వేయడం వల్ల మనకి ఏం పెద్ద బెనిఫిట్ ఉంది అంటే గోల్డ్ చిట్లలో రకాలు ఉన్నాయండి. ఫ్లెక్సీ గోల్డ్ అనేది, సో యాడ్ ఆన్ అనమాట. ఈ రెండు మనకి బెస్ట్ అనమాట. ఎందుకంటే గోల్డ్ చిట్లల్లో మనము నెల నెల ఇంత అమౌంట్ కట్టేసి ఫైనల్ పదకొండు నెలలు పూర్తయ్యాక పన్నెండో నెలలో వాళ్ళు బోనస్ ఏదో ఒకటి యాడ్ చేసి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత కొన్నామంటే మనకి నష్టమే. కాదు అలా కాదు, మేము గోల్డ్ చిట్టు కట్టిన వెంటనే ఏ రోజైతే కడతామో ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత కాస్ట్ ఆఫ్ గోల్డ్ మన అకౌంట్లో క్రెడిట్ అయిపోద్ది అనమాట. దీన్ని ఫ్లెక్సీ గోల్డ్ అని, యాడ్ ఆన్ అనేసి అని చాలా రకాల గోల్డ్ షోరూమ్స్ ఈ ఆఫర్ పెట్టున్నాయి అనమాట. ఎవరైతే గోల్డ్ చిట్టు వేసుకోవాలా అంటే ఇలాంటి ఆప్షన్స్ ఉండే దాంట్లో గోల్డ్ చిట్టు వేసుకోండి. లేని పక్షంలో మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు పెట్టి గోల్డ్ అయితే కొనుక్కోండి. సో మాకు ఫిజికల్ గోల్డ్ అవసరం లేదు, చిన్న పిల్లలు ఉన్నారు, గోల్డ్ రేట్ పెరుగుతుంది అంటున్నారు కదా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉంది, మేము గోల్డ్ ఎలా కొనుక్కోవాలా అంటే ఫిజికల్ గోల్డ్ మాకు కష్టము అనుకుంటే డిజిటల్ గోల్డ్కి వెళ్ళిపోండి. డిజిటల్ గోల్డ్లో కూడా సావరిన్ గోల్డ్ బాండ్స్ మాత్రము ఎప్పుడు పడితే అప్పుడు సేల్ చేయరనమాట. నాకు నేను విన్నది, నేను తెలుసుకున్నది వచ్చి పోస్ట్ ఆఫీస్లో sovereign gold bonds next month May tenth నుంచి రిలీజ్ చేస్తాయి. అది వన్ టు ఫిఫ్ అంటే వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్లోనే క్లోజ్ అయిపోతాయి. సో మన దగ్గర అమౌంట్ ఉంది, మనకి ఈ యొక్క ఫిజికల్ గోల్డ్ అవసరం లేదు, ఆ టైంలో కొనుక్కుంటాము అంటే ఆ టైం వరకు వెయిట్ చేసి కొనుక్కోండి. కాకపోతే గోల్డ్ ప్రైజు అప్పుడు ఎంత ఉంటుందో చెప్పలేమన్నమాట. ఈరోజు ఇప్పుడు మన దగ్గర ఎంత డబ్బులు ఉందో రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ అయితే వేరియేషన్ ఉందండి. ప్రతిరోజు ఆన్లైన్లో అడగడం కాదు, మన గూగుల్లోకి వెళ్ళి మన ఊర్లో గోల్డ్ ప్రైస్ ఎంత అంటే ఖచ్చితంగా ట్వంటీ టూ కే ఎంత ఉంది, ట్వంటీ ఫోర్ కే ఎంత ఉంది, సో దాంట్లో ఎయిటీన్ కే ఎంత ఉంది అన్నది కూడా క్లారిటీగా వాళ్ళైతే ప్రైజు మనకి మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఏ గోల్డ్ షోరూమ్కి వెళ్ళినా కూడా ముందు మనము మన మొబైల్లో చెక్ చేసుకొని, అంటే పలానా షోరూమ్ అని కాదు, పలాని ఊర్లో గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, మినిమం చిన్నపాటి టౌన్లలో కూడా గోల్డ్ ప్రైజెస్ ఎంత అనేసి ఇప్పుడు ప్రజెంట్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవచ్చు అనమాట. గూగుల్లోకి వెళ్ళి మనం గూగుల్లో just what is the gold price today in our village or in our town, in our in our Srikalahasti అన్నాను అనుకోండి, ఖచ్చితంగా ఆ యొక్క గోల్డ్ ప్రైస్ అనేది ఎన్ని క్యారెట్స్ అనేది చర్చిలో వచ్చేస్తుంది. సో మనకు ట్వంటీ టూ కేనా ట్వంటీ ఫోర్ కేనా ఎంత అనేది ప్రైస్ మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఒక గ్రామ్ ఇంత, ఒక సవర్ ఇంత, లేదంటే ఒక ఒక గ్రామ్ ఇంత అంటే పది తులాలు ఇంత, అంటే పది గ్రాములు ఇంత అనేది. ఒక్క సవర్ వచ్చి ఎనిమిది గ్రాములు ఒక్క సవర్ అండి. మా ఏరియాలో ఒక్క సవర్ కౌంట్ చేస్తాము. కొన్ని ప్లేసెస్లో వచ్చి పది గ్రాముల్ని ఒక తులం కింద లెక్క పెడతారనమాట. అలా మనము గోల్డ్ ఎప్పటికప్పుడు మనకి ఎప్పుడు డబ్బులు అందుబాటులో ఉంది అంటే అప్పుడు కొనుక్కోండి. అందరూ చెప్పే బొగట్ట ఏంటంటే ఇప్పుడు ప్రైజెస్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కదా, వీలైతే మన దగ్గర ఉండేటువంటి పాత గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టుకొని మన కొత్త గోల్డ్ కొని పెట్టుకుందాము. ఎలా అంటే మనకి వేరియేషన్ అంటే వన్ మంత్ ఈ యొక్క ఏప్రిల్ స్టార్టింగ్ ఆరు వేల రెండు వందల యాభై నుంచి గోల్డ్ ప్రైజు ఇవాళ వచ్చి ఏడు వేలు అనమాట. దాపు దాపు ఒక్క గ్రాము మీదనే ఏడు వందల యాభై రూపాయలు వన్ మంత్లో వేరియేషన్ వచ్చింది. సో వెయ్యి అంటే ఒక గ్రాముకి పదివేలు అవుతుందంట. అంటే అప్పుడు ఎంత ఆలోచించండి, ఒక్క గ్రాముకి మూడు వేలు వేరియేషన్ వచ్చేస్తా ఉంది. అందుకనేసి మోస్ట్ ప్రాబబ్లీ గోల్డ్ షాపులకు వెళ్ళినా లేదంటే ఇట్లా గోల్డ్ గురించి పది మంది డిస్కస్ చేస్తా ఉన్నా కూడా ఖచ్చితంగా మాట్లాడే మాట ఏందిరా అంటే మన దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు పెట్టి ఎంత వీలైతే అంత తొందరగా గోల్డ్ కొనేసుకుందాము.
లేదు నా దగ్గర కొంచెం కొంచెమే ఉందంటే ఎంత కుదిరితే అంత, ఎంత తక్కువలో ఉంటే అంత తక్కువకి ఒక కనీసము ఒక గ్రామ్ సరిపడినంత ఉన్నా కూడా ఒక గ్రామ్ సరిపడ్డా రిలేటెడ్ గోల్డ్ కాయిను లేదంటే ఇట్లాంటి కొనుక్కొచ్చి పెట్టుకున్నాము అంటే అది మనకి ఆస్తి కింద ఏర్పడి మనకి దాని యొక్క వాల్యూ పెరిగే కొంది మన దగ్గర అంత డబ్బులు ఉన్నట్టే లెక్క. లేదు నేను ఇప్పుడు కొనలేను, నాకు పరిస్థితి లేదు, నా దగ్గర ఏదో కొంత బంగారు ఉంది, ఇంకా నేను ఇంకా కొనలేని పరిస్థితే కదా అని అయితే బాధపడద్దు. ఎందుకంటే మనం కొనలేకపోయినా ఆల్రెడీ మన దగ్గర ఉండే బంగారు ఉంది కదా, సో దాని వాల్యూ పెరుగుతుందన్నమాట. అప్పుడు మన దగ్గర ఉండే బంగారం వాల్యూ అంటే రేటు కూడా పెరిగినట్లే కదా, అవునా కాదంటారా? ఈవెన్ ఒకప్పట్లో మనకి గోల్డ్ ప్రైజు బ్యాంకులో పెట్టాలన్నా లేదంటే ఇంకెక్కడైనా కుదువ పెట్టాలన్నా కూడా పెద్ద అమౌంట్ అయితే మన చేతికి వచ్చేది లేదు. కానీ ఇప్పుడు ఒక గ్రామ్కి ఐదు వేలు ఇస్తున్నారు, నాలుగు వేల ఎనిమిది వందలు ఇస్తున్నారు, ఐదు వేల ఐదు వందలు కూడా ఇస్తున్నారు, డిపెండింగ్ అపాన్ బ్యాంక్స్ అనమాట. ప్రాసెసింగ్ ఫీజులు డిపెండింగ్ అపాన్ బ్యాంక్ డిపెండ్ అయి ఉంటుంది, మార్పు ఉంటుంది. కొన్ని దగ్గర ప్రాసెసింగ్ ఫీజే తీసుకోవట్లేదు, అప్రైజర్ ఫీజెస్ అనేసి కొన్ని దగ్గర తీసుకుంటున్నారు, కొన్ని దగ్గర అయితే అది కూడా తీసుకోవట్లేదు. మినిమము వన్ ల్యాక్ వరకు ఇట్లా ప్రాసెస్, మూడు లక్షల వరకు ఇంత ప్రాసెస్, దాదాపు seven point three five percent పైసలు ఇంట్రెస్ట్ అని, ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అని ఇంట్రెస్ట్ అని, ఇట్లా ఇంట్రెస్ట్లు మారుతూ ఉన్నాయన్నమాట. అరవై డెబ్బై పైసలు అటు వేరియేషన్తో బ్యాంకుల్లో కూడా. సో మనకి వెసులుబాటు ఉంది, నేను కొంచెం కొంచెం కట్టుకోగలుగుతాను, నేను తీర్చేసుకోగలుగుతాను అంటే మన దగ్గర పాత గోల్డ్ ఉన్నా తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టేసుకొని ఆ వచ్చిన డబ్బులతో కొత్త బంగారు కొని అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకి తెలియకుండా ఈవెన్ షేర్ మార్కెట్లో కూడా ఇంత ఎక్కువ ప్రాఫిట్ అయితే మనకి రావట్లేదన్నమాట. సో that మనకి బంగారము మన ఇండియన్స్ ఎక్కువగా సెంటిమెంట్గా భావిస్తుంటారు, లేదంటే పెళ్ళిళ్ళని ఇట్లాంటి శుభకార్యాలు ఇప్పుడు ఎక్కువ రన్ అవుతూ ఉంటాయి. That Akshaya Tritiya కూడా వస్తుంది. మనం చాలా రకాల స్కీమ్స్ గురించి మాట్లాడుకున్నాము. ఈ విధంగా సడన్గా గోల్డ్ ప్రైస్ పెరగక ముందు మనం గ్రామ్ ఆరు వేలు లెక్కన మనము వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ అని, టెన్ రూపీస్ సేవింగ్ ఛాలెంజెస్ అని, ట్వంటీ రూపీస్ సేవింగ్ ఛాలెంజెస్ అని, నెంబర్ ఆఫ్ సేవింగ్ ఛాలెంజెస్ అయితే మనం పెట్టుకొని మన సేవింగ్ ఛాలెంజెస్ కంటిన్యూ చేసుకుంటా వస్తున్నాం. కానీ మనం అనుకున్నది ఒకటి, అయ్యేది ఇంకొకటి. ఆరు వేల రూపాయలు ఒక గ్రాము అనేసి అని మనము తరుగు కూలీతో కూడా ఎస్టిమేట్ చేసుకొని ప్లాన్స్ అయితే చెప్పుకున్నాము ఫిబ్రవరి నెలలో. ఫిబ్రవరిలో ఐదు వేల ఏడు వందలు, ఐదు వేల ఎనిమిది వందలు అబ్బా గ్రాము. ఏప్రిల్కి వచ్చే లోపల ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేలు కూడా అయిపోయిందనమాట. అంటే ఒక టూ మంత్స్ వేరియేషన్లో రెండు వేల డిఫరెన్సియేషన్ వచ్చేసింది. సో మనం ఇంకా ప్లాన్ చేసుకుని గోల్డ్ కొనుక్కోవాలన్నా, అక్షయ తృతీయ కొనాలన్నా కూడా సో మన బడ్జెట్లో మనం ఒక ఆరు వేలు అనుకున్నామంటే ఇంకొక వెయ్యి లేదా ఇంకొక పదిహేను వందలు కూడా ఎక్స్ట్రా వేస్తే తప్ప ఒక గ్రామ్ గోల్డ్ అయితే మనకు రాదనమాట. సో దాన్ని తగ్గట్టు మన సేవింగ్ ప్లాన్స్, సేవింగ్ ఐడియాస్ మార్చుకోవాలా.
ఇంత ప్రైస్ ఎందుకు సడన్గా పెరిగిపోతుంది అంటే డిపెండింగ్ అపాన్ మన చుట్టుపక్కల ఉండేటువంటి కంట్రీస్ ఒకటి, నెక్స్ట్ మన కంట్రీలో కూడా ఎలక్షన్స్ రన్ అవుతా ఉన్నాయి, ఆర్థిక అసమానతలు, ఈ యొక్క ఎలక్షన్ బూమ్ ఒకటి, బులియన్ మార్కెట్లో అప్ అండ్ డౌన్స్ అవ్వడము, షేర్ మార్కెట్ కుదేలు అవ్వడము, వీటన్నిటితో పాటుగా బంగారం మీద నమ్మకం ఎక్కువ ఉండడం అనమాట. అంటే బంగారం మీద ప్రతి ఒక్కళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెరగటం వల్ల ఎక్కడైతే డిమాండ్ ఏర్పడుతుందో దానికి ఆటోమేటిక్గా కాస్ట్ అనేది పెరుగుద్ది కాబట్టి ఆటోమేటిక్గా గోల్డ్ ప్రైజెస్ పెరుగుతూ ఉన్నాయి. మన ఇంట్లోనే కాదండి, మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో కాదు, ప్రతి దేశంలో కూడా బంగారాన్ని మూలధన నిధి కింద స్టాక్ చేసి పెట్టుకో ఉంటాయి. దట్టు మన కంట్రీలో బంగారం నిల్వలు సరిపడినంత లేవు కాబట్టి వేరే దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరానికి ఎనిమిది వందల టన్నులు వేరే కంట్రీస్ నుంచి మన ఇండియాకి బంగారాన్ని దిగుమతి చేసుకుంటాం అనమాట. దానికి విధించాల్సిన ఇచ్చేటువంటి సుంకాలు ఒకటి, నెక్స్ట్ మన రూపీ వాల్యూ పడిపోవటము, అమెరికన్ డాలర్ వాల్యూ పెరగటము, ఈ అన్ని రీజన్స్ పోగేసుకునేసి మన బంగారు రేటు పెరిగిపోతూ ఉందన్నమాట. బంగారు ఎంత పెరిగినా తగ్గేది మాత్రము ఏ పదో వందో యాభై వేరియేషన్ తప్ప ఒక్కసారి పెరిగిపోయినాక దబేలని సిరిసగానికో లేదా కాలు పోసుకో పడినటువంటి దాఖలాలు గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఎప్పుడూ లేదండి. పెరిగేది పెరుగుతానే ఉంది, తగ్గడం అనేది లేదనమాట. కంపేరింగ్ టు వేరే దాంతో పోలిస్తే మనం బంగారం మీద పెట్టుబడి పెడితే పెద్ద లాస్ అవ్వము. దట్టు మనం కొంచెం ప్రొలాంగ్ పీరియడ్ ప్లాన్ చేసుకొని పెట్టాము అంటే కొన్ని రకాల బాండ్స్లో మన యొక్క గోల్డ్ ప్రైస్తో పాటుగా వాళ్ళు almost all two point five percent interest కూడా యాడ్ చేస్తూ ఉన్నారు. అది గవర్నమెంట్ సెక్యూరిటీ కలిగినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ సావరిన్ గోల్డ్ బాండ్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత చేసుకున్నా దాపు దాపు నాలుగు కేజీల గోల్డ్ మన యొక్క ఈ బాండ్స్ రూపంలో కొనుక్కోవచ్చు అంట. నాలుగు కేజీల గోల్డ్ బాండ్స్ మనం కొనుక్కోవచ్చు ఒక్కొక్క వ్యక్తి. అంతవరకు మనకి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఎంత బంగారు కొన్నా మన దగ్గర కరెన్సీ రూపంలో పెట్టుకున్నా అది ఖర్చు అయిపోద్ది, మనకి తిరిగి రాదనమాట. లేదా ఏ ఇల్లు పొలము కొనుక్కున్నాం అనుకోండి, ఒకసారి అమ్మేస్తాము, ఒకసారి అమ్మేసిన డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటాం. అదే బంగారు అనుకోండి, బంగారాన్ని మనం తీసుకున్నప్పుడు మనం ధరిస్తాం, ఆర్నమెంట్గా వాడుకుంటాం. మనకి అర్జెంట్ ఎమర్జెన్సీ వచ్చింది, అప్పుడు తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకొని దాని ద్వారా వచ్చిన డబ్బులతో మన అవసరం గడుపుకుంటాం అనమాట. తిరిగి కట్టి మళ్ళీ మన బంగారాన్ని మనం విడిపించి తెచ్చుకోగలుగుతాం. అదే ఇంకా ఏరే ఏ విషయంలో అయినా కూడా ఒక్కసారి అమ్మేస్తే, ఒక్కసారి సేల్ చేసేస్తే మళ్ళీ తిరిగి రాదు. కానీ బంగారం విషయంలో ఇన్ని రకాల వెసులుబాట్లు ఉంది. దట్టు మన యొక్క అన్ని రకాల ఆస్తితో పాటు ఈ యొక్క బంగారం కూడా ఒక ఆస్తే. ప్రతిరోజు మనము దీనికోసం పెద్ద కష్టపడక్కర్లా, కొని పక్కనే చేసిన దాని వాల్యూ రోజు రోజుకి పెరుగుతూ ఉందండి. ఇంకెక్కడో ఇచ్చి వాళ్ళు ఇచ్చే ఇంట్రెస్ట్లో అది ఇది అని కాకుండా ఊరికే కొన్ని పక్కన పెట్టుకున్నా కూడా మనకి అవసరం వచ్చినప్పుడు ఓ ఐదేళ్ళ తర్వాత పదేళ్ళ తర్వాత మనం దాన్ని అమ్ముకున్నా కూడా దాని వాల్యూకి ఏ మాత్రం తక్కువ కాకుండా ఆల్మోస్ట్ ఆల్ వన్ రూపీ నుంచి వన్ అండ్ హాఫ్ రూపీ లేదా టూ రూపీస్ వరకు కూడా మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతూ ఉందన్నమాట. సో మన సెక్యూరిటీ ఇంకెవరి దగ్గర ఇచ్చి వాళ్ళు ఇస్తారో లేదని భయపడే బాధ లేకుండా మన దగ్గరే పెట్టుకుంటాం. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకోవచ్చు, లేదంటే అప్పుడు మనం తాకట్టు పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, ఇంకొక ఆస్తిగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎనీ టైం లిక్విడ్ క్యాష్గా ఉండేటువంటి ఏకైక అసెట్ బంగారే కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి కండిషన్లో ఎంత వీలైతే అంత బంగారాన్ని కొనిపెట్టుకుంటాము. లేదు నేను కొనే పరిస్థితి లేదు, నేను కొంతమేరకు ఈ యొక్క చిట్టు రూపంలోనే కట్టుకోగలుగుతాను అంటే better to go flexi gold కానీ, లేదంటే యాడ్ ఆన్ మనం ఏ రోజు డబ్బులు వేస్తామో ఆ రోజు ఉండేటువంటి ప్రైస్కి మన యొక్క గోల్డ్ మన అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఆ యొక్క సేవింగ్ స్కీమ్స్ చూసి చిట్టు అయితే కట్టుకోండి. లేని పక్షంలో చిట్టు కట్టడం నిజంగా లాస్ అయినట్టే లెక్క. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. అన్నట్టు నాది పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లు కొత్త ఛానల్ ఉందండి, ఒక లుక్ వేసేసేయండి. మంచిగా ఎంటర్టైన్మెంట్ షార్ట్స్ ఎక్కువగా ఉంటాయి, ఇది కూడా సేవింగ్ రిలేటెడే ఉంటుంది. సో నచ్చితే ఫాలో అవ్వండి అబ్బా.